ఈరోజు రాష్ట్రంలో రైతాంగం చూస్తే తీవ్ర ఇబ్బందులకు గురవుతుంది. ఈ రాష్ట్ర రైతాంగం తరపున రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ శ్రేణులు, రైతులు అందరూ కలిసి ఈరోజు కలెక్టర్ ఆఫీసులో రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఒక్కసారి ముఖ్యమంత్రి గారిని ఒకసారి దీని మీద దృష్టి కేంద్రీకరించాలని, ఈ రాష్ట్రంలో ఉన్న రైతులందరినీ ఆదుకోవాలని ఒకసారి రివ్యూ తీసుకుని, గతంలో శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఏ విధంగా రైతులకి యూరియా కానీ లేకపోతే డిఏపి కానీ ఏదైనా సరే ఏ విధంగా రైతులకి అందుబాటులో తీసుకొచ్చారు రైతు భరోసా కేంద్రాల ద్వారా. ఈరోజు రాష్ట్రంలో పరిస్థితులు, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా 270 రూపాయలకి ఒక యూరియా బ్యాగ్ ఇవ్వడం జరిగింది. ఈరోజు బ్లాక్ మార్కెట్లో 350 నుంచి 400 రూపాయలు రైతులు కొనుక్కునే పరిస్థితి వచ్చింది. అసలే రైతులు తీవ్ర నష్టాల్లో ఉన్నారు. ప్రభుత్వం మారిన తర్వాత ప్రతి రైతు, ప్యాడీ రైతు అయితేనే, ఆక్వా రైతు అయితేనే, మామిడికాయల రైతు అయితేనే, పొగాకు రైతు అయితేనే, ప్రతి సెక్షన్ ఆఫ్ రైతు కూడా తీవ్ర నష్టాల్లో ఉన్నారు. ఈ ప్రభుత్వం మారిన తర్వాత ఒకసారి ముఖ్యమంత్రి గారిని రివ్యూ చేయవలసిందిగా, రైతుల కష్టాలను ఒకసారి అర్థం చేసుకుని, మీరు ఎలాగా నిన్న మాట్లాడారు, నేనుండగా రైతులను ఏ పరిస్థితుల్లోనే ఆదుకోను, రైతుకు భరోసా ఇవ్వనని చెప్పేసి నిన్న ఓపెన్ గానే చెప్పిన పరిస్థితి మేము చూసాం నిన్న మొన్నట్లోని. కానీ మీరు కొద్దిగా పెద్ద మనసు చేసుకుని ఈ రాష్ట్ర రైతాంగాన్ని ఆదుకోవాలని, ఇమీడియట్గా రైతులకి డిఏపి కానీ యూరియా కానీ అందుబాటులోకి తీసుకురావాలని. ఎందుకంటే గతంలో కూడా ఆంధ్ర రాష్ట్రమే, ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రమే. మరి గతంలో జరిగినవి ఈరోజు ఎందుకు చేయలేకపోతున్నారు మీరు? ఒకసారి రివ్యూ చేసుకుని ఖచ్చితంగా రైతుల్ని ఆదుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా రైతుల విషయంలో తీవ్రంగా మరి గత సంవత్సరం నుంచి చూస్తున్నాం, 2 పంటలు అయ్యాయి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత. మరి 2 పంటల్లోని తక్కువలో తక్కువ చూసుకుంటే యావరేజ్న ఎకరానికి సుమారు ఒక పంటకి 20,000, 2 పంటలకే 40,000 రైతులు నష్టపోతున్నారు. ముఖ్యంగా వరి రైతులు, వరి పండించే రైతులు. మరి మీరు ఎందుకు ఆదుకోవట్లేదు? మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక బస్తాకి 40,000 నష్టపోయిన పరిస్థితి వరి రైతుల, సారీ, ఒక ఎకరానికి 40,000 నష్టపోయిన పరిస్థితులు వరి రైతుల విషయంలో చూసాం. అదేవిధంగా మరి రైతు భరోసా ఇస్తాను అని చెప్పేసి గత సంవత్సరం 20,000 రూపాయలు, 26,000 రూపాయలు అన్నారు. కానీ పోనీ 20,000 ఇస్తా అన్నారు, అది పూర్తిగా ఇవ్వడం మానేశారు. మరి ఈ సంవత్సరం 20,000, రెండు కలిపి 40,000. నష్టపోయింది ఎకరానికి 40,000, రైతులు నష్టపోయింది ఎకరానికి 40,000, 80,000 రూపాయలు రైతు నష్టపోయి ఉంటే డైరెక్ట్గా ఆర్ ఇండైరెక్ట్గా మీరు కేంద్ర ప్రభుత్వం కలిసి 5,000 ప్లస్ 2,000 వేసాను అని చెప్పేసి రైతుల అకౌంట్లో అంటున్నారు. 7,000 రూపాయల సాయం వాళ్ళకి ఏమి సరిపోద్ది? ముందు రైతులకి మద్దతు ధర విషయంలో ఒక సమీక్ష తీసుకుని గత గవర్నమెంట్లో ఎంతెంత ఉన్నాయి రేట్లు, ఈ గవర్నమెంట్లో ఎంతెంత ఉన్నాయని చెప్పేసి ముఖ్యంగా తెలుసుకుని ఈ రాష్ట్ర రైతులను ఆదుకోవాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారికి మరి గతంలో ఈ జిల్లా మంత్రిగా ఈరోజు మీరు ఉన్నారు కాబట్టి గతంలో మీరు రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులను ఆదుకుంటాను, కౌలు రైతులు మరణించిన కౌలు రైతులకి నా సొంత నిధుల నుంచి 1,00,000 రూపాయలు ఇస్తాను అని చెప్పేసి 5 కోట్లు అనుకుంటాను నేను పంచిపెడతానని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా మీరు రాష్ట్రం అంతా పర్యటించిన సంగతి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ గుర్తుండే ఉంటుంది. దయచేసి డిప్యూటీ సీఎం గారు ఈ జిల్లా మంత్రిగా మీరు ఈ జిల్లాలో రైతులు పక్షాన అంటే మీకు చేసే అవకాశం ఉంది. మీ రోజు మీరు అధికారంలో ఉన్నారు. గతంలో 1,00,000 రూపాయలు ఇచ్చారు, దాన్ని సమర్థవంతంగా ఈ రాష్ట్ర రైతాంగాన్ని పూర్తిగా మీరు చేసే అవకాశం ఉంది కాబట్టి ఆ రోజు అధికారంలో లేనప్పుడే నేను ఇచ్చానని చెప్పేసి మీరు గొప్పగా చెప్పుకున్నారు కాబట్టి ఈ రాష్ట్ర రైతాంగాన్ని ఆదుకునే పరిస్థితి మీకు ఉంది కాబట్టి ఈ రాష్ట్ర రైతాంగాన్ని ఆదుకోవాల్సిందిగా మీరు కూడా రివ్యూ తీసుకుని గతంలో ఏంటి పరిస్థితి, ఇప్పుడు ఏంటి పరిస్థితి ఒకసారి తెలుసుకుని దృష్టి పెట్టి రాష్ట్ర రైతాంగాన్ని ఆదుకోవాల్సిందిగా మిమ్మల్ని కూడా, ముఖ్యంగా ఈ జిల్లా రైతాంగాన్ని కూడా ఆదుకోవాల్సిందిగా మిమ్మల్ని నేను డిమాండ్ చేస్తున్నాను. ప్రజెంట్ ఇప్పుడు కలెక్టర్ గారు చెప్పడం అయితే యూరియా నిల్వలు లేవనే చెప్పారు, వస్తాయి అని చెప్పారు. మరి అన్లోడ్ చేసుకోవడానికి ఇంచుమించు వారం 10 రోజులు టైం పడుతుంది. ఈలోగా వర్షం పడితే అన్లోడ్ చేయడానికి కుదరదు, యూరియా అన్లోడ్ చేయడానికి కుదరదు. ఆ పరిస్థితిలో మరి గతంలో మేము ఉన్నప్పుడు రైతు భరోసా కేంద్రాల ద్వారా ఎంత పడితే, ఎంత అవసరమైతే రైతులకు ఎంత అవసరమైతే అంత ఇవ్వడం జరిగింది. రైతుల్ని ఇబ్బంది పెట్టకుండా ఈరోజు బ్లాక్ మార్కెట్లో కొనుక్కునే పరిస్థితి వచ్చింది. మరి సోదరుడు అంటున్నాడు పురుగుల మందుకు ఉంటే గానీ యూరియా ఇవ్వమని చెప్పేసి ఒక లింక్ పెట్టారని చెప్పేసి అంటున్నారు, సోదరుడు అనడం జరిగింది. అది కూడా ఒకసారి మీరు సమీక్షించుకోవాలి. సమీక్షించుకుని రైతులకు అనుకూలంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది అని చెప్పేసి తెలియజేసి ఈ ప్రజలకు ఒక మెసేజ్ ఇవ్వాలని చెప్పేసి తెలియజేసి, పిఠాపురం నియోజకవర్గంలో గండ్లు కప్పట్లేదు.
గండ్లు కప్పట్లేదు, గండ్లు బ్రహ్మాండమైన గండ్లు
దయచేసి పిఠాపురం నియోజకవర్గ సోదరుడు మాట్లాడుతున్నాడు, డిప్యూటీ సీఎం గారికి తెలియజేసుకుంటున్నాను.
గండ్లండి.
మీరు ఎన్నికల్లో పిఠాపురం నియోజకవర్గంలో ఇరిగేషన్ మీద
మాదాపురంలో ఒక్క గంట కూడా కట్టట్లేదు.
ప్రత్యేకమైన మేనిఫెస్టో రిలీజ్ చేశారు. మీరు పిఠాపురం నియోజకవర్గం వరకు ఇరిగేషన్ మీద ప్రత్యేకమైన మేనిఫెస్టో రిలీజ్ చేశారు. మీ మనుషుల ద్వారా ఒకసారి ఆ మేనిఫెస్టో తెప్పించుకుని ఇరిగేషన్కి ఏం ప్రామిస్ చేశాను ఒకసారి రీకాల్ చేసుకుని మీరు గుర్తు చేసుకుని మీ మేనిఫెస్టోలో మళ్ళీ మీకు కూడా రికాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో కాకుండా పిఠాపురం నియోజకవర్గం వరకు రికాలింగ్ పవన్ కళ్యాణ్ మేనిఫెస్టో అని మేము చెప్తున్నాం. ఒకసారి రికాల్ చేసుకుని ఏవైతే హామీలు ఇచ్చారో, అంటే గంటలు కప్పెట్టిన పరిస్థితి కూడా ఉందని చెప్పేసి పిఠాపురం నియోజకవర్గ సోదరులు చెప్తున్నారు. ఏవైతే హామీలు ఇచ్చారో అవి ఒకసారి గుర్తు చేసుకుని దయచేసి పిఠాపురం నియోజకవర్గానికన్నా చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా గతంలో ఎప్పుడూ లేని విధంగా నీటి పన్ను వసూలు చేయడం జరుగుతుంది. దారుణంగా వసూలు చేసే పరిస్థితులు కనపడుతున్నాయి. రైతులను ఇబ్బంది పెట్టి మరీ వసూలు చేసే పరిస్థితులు కనపడుతున్నాయి. అది ఎప్పుడూ లేనిది ఇప్పుడు రైతులు పీకల మీద కత్తి పెట్టి ఇంచుమించు కరువు మొదట్లో ఉంది. మరి కరువు చంద్రబాబు నాయుడు గారు కవల పిల్లలు అంటారు, కరువు అడుగు పెడుతుంది, స్టార్ట్ అవుతుంది. ఒకసారి చెక్ చేసుకుని ఆ నీటి పన్నుల బాధ కూడా ఈ జిల్లా రైతాంగాన్ని తప్పించవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you.
Please do like, share, subscribe.